Seven eighty eight.
Hundred. Serial number hundred. Serial number hundred. One double zero.
Five class material తీసుకోవడం పాప తీసుకోవాలి. నేను రిసెప్షన్లో రాత్రి నిన్న పనిచేసిన వాళ్ళు రాత్రి పనిచేసిన వాళ్ళు కాకుండా కొత్త టీం పెట్టాను, ఎందుకంటే అలసిపోతారు వాళ్ళు.
సార్ అటువంటి సార్ అతను
ఆరు అలసి ఉంటారా?
ఇవాళంతా రెస్ట్
ఇప్పుడు రాలేదా?
నిన్న
ప్రాపర్ ఇచ్చాము అంటే ఇబ్బంది లేదు.
నిన్న ఫైవ్ ఓ క్లాక్.
ఎస్, మున్సిపల్ ఎలక్షన్స్ రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఆరు మున్సిపాలిటీలు కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతున్నాయి. మనకు లెవెన్ ఓ క్లాక్ వరకు thirty point eleven percent voting percentage నమోదైంది. సో జిల్లాలో ఉన్న ఆరు మున్సిపాలిటీలో రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో కూడా మనకు ఈ యొక్క ఓటింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. ఓటింగ్ అనేది మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ కావడం జరిగింది. ఫైవ్ ఓ క్లాక్ వరకు అవకాశం ఉంది. సో ఓటర్స్ అందరూ కూడా ఫైవ్ ఓ క్లాక్ వరకు మీరు చూస్తున్నారు, అంటే ప్రతి పోలింగ్ స్టేషన్కు five hundred six hundred seven hundred వరకు మాత్రమే మనం ఓటర్స్ని అసైన్ చేయడం వల్ల ఎక్కడ కూడా వెయిటింగ్కి ఆస్కారం లేకుండా వచ్చిన వెంటనే ఓటేసే అవకాశం ఉంది. సో కాబట్టి అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఫైవ్ ఓ క్లాక్ వరకు టైం ఉంది కాబట్టి ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, వారి మీద ఒక అపవాదు ఉంది. పట్టణ ప్రాంతాల్లో చాలామంది ఓటింగ్కి రారు, ఆ రోజు హాలిడేగా హాలిడేగా దాన్ని వినియోగించే అవకాశం ఉందనే ఒక అపవాదు ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఫైవ్ ఓ క్లాక్ లోపల వినియోగించాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మనకు ఫైవ్ తర్వాత నెక్స్ట్ మనకు థర్టీన్త్ రోజు కౌంటింగ్ ఉంది. సో ఫైవ్ తర్వాత అటు బ్యాలెట్ బాక్సెస్, తర్వాత ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ అంతా కూడా స్టోర్ చేసే విధంగా ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఆరు మున్సిపాలిటీకి సంబంధించి ఆరు లొకేషన్లో మనం వీటిని భద్రపరుస్తూ ఉన్నాం. ఆ ఆ ప్రాంతంలో అటు పోలీస్తో ఇటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో ప్రాపర్ ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ థర్టీన్త్కు కౌంటింగ్ సంబంధించి కూడా అక్కడే మనకు కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేసుకుంటున్నాం. సో థర్టీన్త్కి సంబంధించిన కౌంటింగ్ సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేసాం. రేపు సిబ్బందికి మరొకసారి ఫైనల్ ట్రైనింగ్ ఇస్తాం. సో థర్టీన్త్ రోజు కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచే కౌంటింగ్ జరిపే విధంగా ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా మనం ప్రాపర్గా పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈ సందర్భంగా మరొకసారి పట్టణ ఓటర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఫైవ్ ఓ క్లాక్ లోపు మీ యొక్క ఓటు హక్కును ఆ, తప్పకుండా వినియోగించాలని కోరుతా ఉన్నాం.